సంప్రదాయ సంపత్ మరియు భక్తి గాఢతతో నిండిన శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం ఒక చారిత్రాత్మక పవిత్ర స్థలమనే పేరును సార్థకం చేస్తుంది. ఈ విశిష్టమైన పుణ్యక్షేత్రం భారతదేశ భక్తి సంకేతాలలో అగ్రగణ్యమైనది. అనేక కోటి భక్తుల ఆత్మీయ ప్రేరణకు నిలయంగా నిలుస్తోంది. ఇక్కడి ప్రతి అడుగులోనూ ఆధ్యాత్మికత ఉగ్గిపోస్తుంది. పచ్చని అరణ్యాల మధ్య ఉన్న ఈ ఆలయానికి పయనం చేయడం మనస్సు, శరీరం, ఆత్మలను శుద్ధి చేసే పునీత యాత్రగా నిలుస్తుంది. స్వామియే శరణం అయ్యప్ప అని నినదిస్తూ లక్షలాది భక్తులు ఇక్కడికి చేరి తమ భక్తిని చాటుకుంటారు. మంచు పర్వతాలు, దట్టమైన అడవుల నడుమ పశ్చిమ కనుమల్లో ఒడిలో శ్రద్ధాభక్తుల గుండెల్లో పదిలమైన పవిత్ర క్షేత్రం శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం. ఇది కేరళలోని పత్తనంతిట్ట జిల్లాలో సహ్యాద్రి పర్వత శ్రేణుల మధ్య సముద్రమట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉంది. శబరిమల అంటే శబరి యొక్క పర్వతము అని అర్థం. శబరిమల క్షేత్రం భక్తికి, ఆధ్యాత్మికతకు మరియు చారిత్రక ప్రాముఖ్యతకు ఒక ప్రతీక. అయ్యప్ప స్వామిని హరిహరసుతుడిగా, మణికంఠుడిగా పిలుస్తారు. ఆయన హరి, విష్ణువు మరియు హర, శివుడు కలయికగా జన్మించిన దైవ స్వరూపుడు. అయ్యప్ప మహిషి అనే రాక్షసిని సంహరించి శబరిమలలో వెలిశాడు. ఇక్కడ ఆయనను బ్రహ్మచారిగా పూజిస్తారు. ఆలయంలోని అయ్యప్ప విగ్రహం పంచలోహాలతో అద్భుతంగా రూపొందించబడింది. ఇది 18 అంగుళాల ఎత్తు, అపారమైన శిల్పకళను ప్రతిబింబిస్తుంది. శబరిమల సన్నిధికి చేరడానికి 3 ప్రధాన మార్గాలున్నాయి. యాత్రలు ఎరుమేలి నుండి ప్రారంభమవుతాయి. అక్కడ భక్తులు వావరుస్వామిని దర్శించుకుంటారు. వావరుస్వామి అయ్యప్ప స్వామి నమ్మిన అత్యంత భక్తుడు. అయ్యప్ప స్వామి అతడికి ప్రత్యేక స్థానం ఇచ్చాడు. యాత్రికులు ఆలయానికి చేరుకునే ముందు పవిత్రమైన పంపా నదిలో స్నానం చేసి గణపతి ఆలయంలో పూజలు చేస్తారు. ఈ ఆలయ గణపతిని కన్నిమూల గణపతి అని పిలుస్తారు. నవంబర్ నుంచి జనవరి వరకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా మండల పూజ నవంబర్ 17న మరియు మకర జ్యోతి దర్శనం జనవరి 14న యాత్రలో కీలక ఘట్టాలుగా నిలుస్తాయి. జనవరి 14న ఆకాశంలో కనిపించే మకర జ్యోతి భక్తుల హృదయాలను ఆధ్యాత్మికతతో నింపుతుంది. పురుష భక్తులు నల్ల వస్త్రాలు ధరించి తలపై పూజా సామగ్రితో నడుస్తారు. దక్షిణ భారతదేశంలో భక్తి భావనను శక్తిగా వికసింపజేసిన పవిత్ర యాత్ర శబరిమల అయ్యప్ప స్వామి మాలధారణతో మొదలవుతుంది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు మరియు మహారాష్ట్ర రాష్ట్రాల్లో లక్షలాది భక్తులు ఈ దీక్షను స్వీకరిస్తారు. 40 రోజుల దీక్షతో భక్తులు పవిత్రత నియమాలు పాటిస్తూ నల్ల వస్త్రాలు ధరించి తమ శ్రద్ధను శబరిమల అయ్యప్ప స్వామికి అంకితం చేస్తారు. ఆత్మశుద్ధి కోసం భక్తులు నవంబర్ నుండి జనవరి వరకు యాత్ర ప్రారంభిస్తారు. శబరిమల యాత్ర పంపా నదిలో పవిత్ర స్నానం చేస్తూ ప్రారంభమవుతుంది. ఇక్కడ భక్తులు తమ ఇరుముడిని తలపై పెట్టుకుని నీలిమలై పర్వత మార్గం ద్వారా శరంగుత్తి చేరుకుంటారు. ప్రత్యేకంగా మొదటిసారి దీక్ష తీసుకున్న కన్యస్వాములు తమ బాణాలను ఈ స్థలంలో ఉంచి స్వామిని ఆరాధిస్తారు.
సన్నిధానానికి చేరగానే భక్తులు పవిత్రమైన 18 మెట్లను చూస్తారు. ఈ మెట్లను పదునెట్టాంబడి అంటారు మరియు 40 రోజులు దీక్షతో ఇరుముడి ధరించిన భక్తులు మాత్రమే ఈ మెట్లను ఎక్కే అర్హత కలిగి ఉంటారు. ప్రతి మెట్టుకు ప్రత్యేక అర్థం ఉంది. అష్టదిక్పాలకులు అనగా ఇంద్రుడు, అగ్ని, యముడు, నైరుతి, వరుణుడు, వాయువు, కుబేరుడు. రెండు యోగాలు కర్మయోగం, జ్ఞానయోగం, విద్య మరియు అవిద్య, జ్ఞానం మరియు అజ్ఞానం. ఈ మెట్ల నిర్మాణం పరశురామునిచే చేయబడినదిగా చెబుతారు. భక్తులు 18 మెట్లను ఎక్కే ముందు కొబ్బరికాయను కొట్టి తరువాత గురుస్వామి సాయంతో ఇరుముడి విప్పి నెయ్యితో నింపిన కొబ్బరికాయలను స్వామి అభిషేకం కోసం ఉపయోగిస్తారు. ఆ తరువాత మాలిగైపుత్రమ్మవారి సన్నిధికి చేరుకుని ఆమె చుట్టూ కొబ్బరికాయలు దొర్లించి పసుపు, జాకెట్ ముక్కలను అర్పిస్తారు. దేవతల గాథలు, మోహిని అవతారం మహిమ మరియు అయ్యప్ప స్వామి జన్మకథతో ప్రారంభమవుతుంది ప్రయాణం. శివకేశవుల తేజస్సుతో ధన్యమైన దైవసంభూతుడు అయ్యప్ప స్వామి శైవులు, వైష్ణవులు అందరికీ ఆరాధ్యదైవంగా నిలిచాడు. క్షీరసాగర మథన అనంతరం దేవతలు రాక్షసులకు అమృతాన్ని పంచేందుకు శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో అవతరించాడు. ఈ మోహిని రూపాన్ని చూసి శివుడు ఆకర్షితుడవుతాడు. వారి కలయికతో ధనుర్మాసం చివరి శనివారం పంచమి తిథి, ఉత్తర నక్షత్రం, వృశ్చిక లగ్నం నందు ధర్మశాస్త అయ్యప్ప జన్మించాడు. అమ్మ ఒడి మణిమాలతో మెడలో అలంకరించబడిన శిశువుగా అయ్యప్ప స్వామి పవిత్రమైన పంపా సరోవర తీరంలో అవతరించాడు. ఈ రోజు భక్తులచే పవిత్రంగా మకర సంక్రాంతి రోజుగా ఆరాధించబడుతుంది. ఈశ్వరుని అనుగ్రహంగా పందల దేశాధీశుడు రాజశేఖరుడు శిశువును కనుగొన్నాడు. సంతానం కోసం ఎంతోకాలంగా ఎదురుచూస్తున్న రాజశేఖరుడు ఈ శిశువును దేవసంభూతునిగా భావించి తన అంతఃపురానికి తీసుకువెళ్తాడు. రాణి కూడా ఈ శిశువును చూసి ఆనందపడుతుంది. ఆ శిశువు ఎదిగిన తర్వాత రాజశేఖరుడు అయ్యప్పను తన వారసునిగా ప్రకటించాలని నిర్ణయించాడు. అయితే రాణి కపట వ్యాధి నాటకం ఆడుతూ తన ఆరోగ్యానికి పులిపాలను తీసుకురావాలని కోరుతుంది. అయ్యప్ప తాను వైద్యం కోసం పులిపాలను తీసుకువస్తానని శివధైర్యంతో అరణ్యానికి బయలుదేరి పులితో తిరిగి వస్తాడు. పులులతో తిరిగి వచ్చిన అయ్యప్పను దైవ స్వరూపుడిగా భావించిన రాజు అయ్యప్పను పట్టాభిషిక్తుడిని చేయాలనుకునగా అయ్యప్ప ఒక కోరిక ఉంచాడు. నేను వదిలిన బాణం ఎక్కడ పడితే అక్కడ నాకు ఆలయాన్ని కట్టాలి అని చెప్పాడు. అయ్యప్ప వదిలిన బాణం శబరిమలలో పడింది. అక్కడే పుణ్యక్షేత్రమైన శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయం భక్తుల జీవితాల్లో ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదిస్తుంది. భక్తులు అయ్యప్ప స్వామిని నవ విధాలుగా కొలుస్తారు. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం భక్తి, ఆధ్యాత్మికత, సంప్రదాయాల సమ్మేళనంగా ప్రతి భక్తుని హృదయానికి చేరువవుతుంది. మోహిని అవతారం నుండి అయ్యప్ప స్వామి జననం, శబరిమల ఆలయ నిర్మాణం వరకు ప్రతి ఘట్టం విశేషమైనది. నవవిధ భక్తి మార్గాలు, హరివరాసనం వంటి ఆరాధన పదాల ద్వారా అయ్యప్ప స్వామిని ఆరాధించడం భక్తుల జీవితాలకు దివ్యమైన అనుభవాన్ని అందిస్తుంది.
శ్రద్ధ, సహనంతో 40 రోజుల దీక్ష చేపట్టి నీలిమలై మార్గంలో గోవర్ధనాలు దాటుతూ 18 10 నెట్టంబడిని అధిగమించి అయ్యప్ప సన్నిధి చేరడం ఒక్క యాత్ర కాదని, అది ఆత్మ శోధన అని చెప్పవచ్చు. ఆరాధనలో ఆత్మనివేదన, హరివరాసనంలో ప్రేమ, సంస్కృతిలో పండిత్యం. ఈ ప్రయాణం ప్రతి భక్తుడికి దివ్యమైన అనుభూతి ఇస్తుంది. స్వామియే శరణం అయ్యప్ప ఈ ఒక్క నినాదం భక్తుల ఆత్మకు శాంతి, వారి జీవితాలకు దిశగా మారుతుంది.